Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో కస్తూర్బా బాలికల హాస్టల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న G Rajeshwari son of G Sriramulu కూతురు క్రీడల్లో తనకిష్టమైన బేస్బాల్, సాఫ్ట్ బాల్లలో పాల్గొని జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి మహారాష్ట్రలో నాందేడులో జాతీయ స్థాయిలో కూడా ఆడింది. ఈ అమ్మాయి ఒక క్రీడల్లోనే కాదు, చదువులో కూడా బాగా రాణిస్తుంది. తనకు ఆటల్లో పాల్గొనాలంటే చాలా ఇష్టమని, అలాగే చదువు అంటే కూడా చాలా ఇష్టమని, చదువును ఆటలను సరిసమానంగా చూసుకుంటున్నానని జి రాజేశ్వరి తెలిపింది. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆదోని ఎం బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఈరోజు గోనెగండ్ల కస్తూర్బా బాలికల హాస్టల్ విభాగానికి విచ్చేసి అమ్మాయికి శాలువా కప్పి సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ, అమ్మాయిలు అంటే ఆటల్లోనే కాదు, అన్ని రంగాల్లో కూడా రాణించాలని, ఈ అమ్మాయి వల్ల తల్లిదండ్రులకు మాత్రమే కాదు, ఉన్న ఊరికి, మన జిల్లాకు, రాష్ట్రానికి మంచి పేరు తెస్తుందని, ఈ అమ్మాయి భవిష్యత్తులో దేశం తరపున కూడా ఆడి తప్పకుండా మనందరికీ మంచి పేరు తీసుకువస్తుందని, ఆడపిల్ల పుడితేనే భయపడే నేటి సమాజంలో ఇలాంటి అమ్మాయిలను చూసి మిగతా వారు కూడా అమ్మాయిలకు స్వేచ్ఛనిచ్చి చదువుల్లో, క్రీడల్లో, వారు ఎన్నుకున్న రంగాల్లో వారికి నచ్చిన విధంగా ఉండేలా ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు సహకరించేలా ఉండాలని, ఇలాంటివి సాధించాలంటే ఆర్థిక సమస్యలు కూడా చాలా ఉంటాయని, వాటి పరిష్కారం కోసం ఈ విషయాన్ని తప్పకుండా మంత్రులతో చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకువెళ్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం సిఐ ఏ గంగాధర్ మాట్లాడుతూ, అమ్మాయిలు అయినంత మాత్రాన ఎందులో తక్కువ కాదని, ఎవరికీ భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళి అన్ని రంగాల్లో రాణించాలని, నేటి పోటీ ప్రపంచంలో మహిళలే ఎక్కువగా విజయాలను సాధిస్తున్నారని, క్రీడల్లో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రాజేశ్వరిని చూసి చాలామంది అమ్మాయిలు ధైర్యంగా అడుగులు ముందుకు వేసి అన్ని రంగాల్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, టీచర్స్, మండల టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమ్మా రైట్ రమ్మా, ఇంటికి వెళ్ళి వచ్చిందా? బాధేస్తుందా? ఏమైంది? బాధేస్తుందా? ఎందుకు? మీ అమ్మ నాన్న వదిలిపెట్టారా? మరి ఎందుకు ఎందుకు బాధేస్తుందమ్మా? చెప్తే కదా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు తల్లి. ఇంకెట్లా ఉన్నా? ఇంకా ఏడ్చేవాళ్ళు ఉన్నారు ఇక్కడ? లేదు కదా, ఏడవకూడదు. ఎవరన్నా పదో తరగతి మార్కులు వస్తాయి, పేపర్లో వస్తాయి. అబ్బాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా, అమ్మాయిలు ఎక్కువ పాస్ అయినట్టు తెలుస్తుందా? పది ర్యాంకులు వచ్చినాయి అనుకో ఫస్ట్లో, పది ర్యాంకులు ఎక్కువ మంది అమ్మాయిలు ఉంటారా, అబ్బాయిలు ఉంటారా? అంటే ఏమని అర్థం? అమ్మాయిలు బాగా చదువుతున్నారని అర్థం.
ఇక్కడి నుంచి అమెరికాకు పోతూ ఉంటారు ఎయిర్పోర్ట్లో. అమెరికాకు పోయేవాళ్ళు అమ్మాయిలు ఎక్కువ ఉంటారు, అబ్బాయిలు ఎక్కువ ఉంటారు. అంటే అమ్మాయిలు ఎక్కువ ఉంటున్నారు. అంటే వేరే దేశానికి వెళ్ళి కూడా చదువుకుంటున్నారు, వేరే దేశాలకు వెళ్ళి కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అమ్మాయిలు అంత ధైర్యంగా ఉన్నారు కదా. ఇంకా ఇల్లు వదిలిపెడితే ఏడుస్తాము, అన్నం బాగాలేదు కదా, తిడుతున్నారు, అరుస్తున్నారు అంటారా? ధైర్యంగా ఉండాలి. ఆడబిడ్డలు బాగా చదువుకోవాలి, ఆడబిడ్డలు ధైర్యంగా ఉండాలి, ఆడబిడ్డలు గొప్పవాళ్ళు అవ్వాలి. మీ అమ్మ మీ నాన్నలకు మంచి పేరు తీసుకురావడానికే మీరు రాత్రి పగలు కష్టపడాలి. ఈరోజు గొల్ల రాజేశ్వరి చూసారా, ఈ అమ్మాయిని స్పోర్ట్స్ తెలుసు కదా మీకు అందరికీ. ఏం ఆడుతుంది ఆమె? బేస్బాల్ ఆడుతుంది. బేస్బాల్ ఇక్కడ ఆడేది కాదు, జిల్లాలో ఆడుతుంది, రాష్ట్రంలో ఆడుతుంది, దేశం తరఫున కూడా ఆడుతుంది. ఈ అమ్మాయి ఇక్కడ ఉండడం వల్ల నేను ఎమ్మెల్యే అయినా ఆదోని నుంచి పరిగెత్తుకొని ఇక్కడికి వచ్చి ఈమెను అభినందించడానికి వచ్చినాను. మీరు కూడా మంచి మార్కులు తెచ్చుకున్నా, క్లాస్ ఫస్ట్లు, డిస్టిక్ ఫస్ట్లు, స్టేట్ ఫస్ట్లు తెచ్చుకున్నా, ఆటలాడినా, పాటలు పాడినా, దేంట్లో అయినా సరే ఒట్టి చదువుకోవడం మాత్రమే సరిపోదు. చదువుకోవడంతో పాటు ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, అన్నిట్లో ముందుండాలి. దేంట్లో అయినా సరే ఫస్ట్ ఉండాలి. నాన్నకు మంచి పేరు వచ్చింది. మీరు బాగా చదువుకుంటే మీకే మంచి పేరు రాదు, మంచి పేరు మీ అమ్మ నాన్నకు కూడా వస్తుంది, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ అమ్మాయిలాగా మీరు కూడా ఇంకొకటి చదువుకోవడంలోనో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లోనో బాగా రాణించాలి. ఏమ్మా చేస్తారా? ఏది ఏమైనా ఈమెను అభినందించడానికి వచ్చాం కదా గొల్ల రాజేశ్వరిని. కాబట్టి ఈరోజు ఈ అమ్మాయికి ఒక శాలువ కప్పి వెరీ గుడ్, ఆల్ the best తల్లి, గుడ్ లక్ అమ్మా. నువ్వు మరిన్ని దేశం, ఈ అమ్మాయి ఉంది కాబట్టి నేను ఈ స్కూల్కి వచ్చే అవకాశం వచ్చింది, ఈ మాట్లాడే అవకాశం వచ్చింది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మరింతగా ఎంకరేజ్ చేస్తే మన ఊర్లకు మంచి పేరు వస్తుంది, జిల్లాకు మంచి పేరు వస్తుంది, మన రాష్ట్రానికి కూడా మంచి పేరు వస్తుంది. అవసరమైన సందర్భంలో మంత్రి గారికి చెప్తాను, ముఖ్యమంత్రి గారికి కూడా నీ గురించి చెప్తానమ్మా. నువ్వు మరింత గట్టిగా ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నాలు ఆపద్దు. నాకు ఆహారం అదుపులో ఉండాలి, మెదడు అదుపులో ఉండాలి. ఈ రెండు ఉంటే స్పోర్ట్స్ ఎంత దూ- ఎంత దూరమైనా సరే రాణిస్తారు అని చెప్పడానికి ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు అనిపించింది నాకు. కాబట్టి అందరూ బాగా మంచి రోజులు వస్తున్నప్పుడు డీవియేట్ అవ్వద్దని మీకు కూడా చెప్తా ఉన్నాను. సెల్ ఫోన్లు వీలైనంత వరకు దూరంగా ఉంచండి. అలాగే మంచి ఆహారం తీసుకోండి. రైట్.
ఏమి ఇంత మబ్బు వస్తుంది?
ఎండ.
ఎక్కడ చూస్తావా?
అవునా?
ఇవన్నీ పేపర్లు వేసేడు కాదు, వాళ్ళు ఫోటో తీసుకో. ఒకటన్నా వస్తుంది సార్.
అన్న గుర్తుంటుందా సార్? ఎందుకు రా సార్, వస్తుంది.